హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathalaki స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు చేప నవ్విన కారణం. ఇది కాశ్మీరు జానపద కథ. కాశ్మీరులో ఒకానొకప్పుడు ఫిరోజ్ షా అనే రాజు, షకీలా అనే ఆయన రాణి ఉండేవారు. ఒకనాడు రాణి భవనం కిటికీ పక్కగా వీధిలో ఒక ఆవిడ చేపలమ్ముతూ వెళ్ళటం చూసింది. చేపల గంపలోని చేపలలో ఒకటి విచిత్రంగా కనిపించింది. రాణి చేపలమ్మే స్త్రీని పిలిపించి, నీ దగ్గర ఆడచేపలున్నాయా అని అడిగింది. లేదు మహారాణి, నా దగ్గర మగచేపలు మాత్రమే ఉన్నాయి అని ఆమె జవాబిచ్చింది. ఆ మరుక్షణమే గంపలోని వింత చేప ఫక్కున నవ్వింది. దానిని చూసి రాణి అమితాశ్చర్యం చెందింది. ఆ సంగతి రాజుకు చెప్పి చేప నవ్వుకు కారణమేంటో తెలుసుకోమని వేడుకున్నది. రాజాస్థానంలో వివేకవంతుడైన హుస్సేన్ అనే వజీరు ఉన్నాడు. రాజు ఆయనకు తరచూ కొత్త కొత్త సమస్యల్ని ఇచ్చి పరిష్కరించమని చెప్పేవాడు. ఇప్పుడు రాజు అతన్ని చేప నవ్వుకు కారణం తెలుసుకోమని ఆజ్ఞాపించాడు. వచ్చే అమావాస్యలోగా సమాధానం చెప్పలేకపోయావో నీ తల తీసేస్తాను అని హెచ్చరించాడు. దీనికి సరైన సమాధానం తెలుసుకోవడానికి దేశం నలుమూలలా తిరిగి రావాలని హుస్సేన్ నిర్ణయించుకున్నాడు. అతడు అలా వెళుతూ ఉన్నప్పుడు రెహ్మాన్ అనే ఒక ముసలి రైతు పెహల్గాం వెళుతూ కనిపించాడు. ఆ పెద్ద మనిషితో స్నేహం కలుపుకుంటే తనకు సాయపడగలడని హుస్సేన్ ఆశించాడు. అతని వెంట నడవటం ప్రారంభించాడు. మధ్యాహ్నానికి ఎండ తీవ్రం కావటంతో ఇద్దరూ బాగా అలసిపోయారు. ఈ ప్రయాణంలో మనం ఒకరికొకరు మార్చి మార్చి మోసుకుంటూ వెళ్తే హాయిగా ఉంటుంది కదా అని అడిగాడు హుస్సేన్. ఒకరినొకరు మోసుకు వెళ్ళటమా? ఆ మాటల్లోని భావం ఏమై ఉంటుందా అని ఆశ్చర్యపోయాడు రెహమాన్. ఆ సమయంలో వాళ్ళు కోతకు సిద్ధంగా ఉన్న జొన్న పంట పొలం గట్టు వెంట నడుస్తున్నారు. పొలంలోని జొన్నలు తినేసినవా, మిగిలి ఉన్నవా అని అడిగాడు హుస్సేన్. రెహమాన్కి ఆ ప్రశ్న అస్సలు అంతుబట్టలేదు. నాకు తెలీదు అన్నాడు. ఆ రోజు సాయంకాలానికి ఆ ఇద్దరు ప్రయాణికులు ఒక గ్రామం చేరుకున్నారు. వాళ్ళొక మసీదులోకి వెళ్తూ ఉంటే ఎవరూ సలాం చేయలేదు, రమ్మని పిలవలేదు. ఈ శ్మశానంలో మనమేం చేస్తున్నాం అని అడిగాడు హుస్సేన్ ఆశ్చర్యంతో. ఇక్కడ ఉన్న మనుషులు నీకు కనిపించడం లేదా? ఇది శ్మశానం కాదు అన్నాడు రెహమాన్. వాళ్ళు అక్కడి నుంచి బయటికి వచ్చి కొంత దూరం వెళ్ళాక శ్మశాన వాటికిలా కొందరు మనుషులు చనిపోయిన తమ వాళ్ల జ్ఞాపక చిహ్నంగా డంగోస్టు, కుల్చాన్ అనే మధుర పదార్థాలు పంచుతూ ఉండటం కనిపించింది. ఆహా, ఎంత అద్భుత నగరం అంటూ మురిసిపోతూ వాటిని తీసుకొని తిన్నాడు హుస్సేన్. రెహమాను, ఏమిటీ పిచ్చి మనిషి, మట్టిబెడ్డను నీళ్లు అని, నీళ్లను మట్టిబెడ్డ అని అనగల సమర్థుడు అని మనసులో అనుకున్నాడు గాని పైకి మాత్రం ఏమీ అనలేదు. వాళ్ళు నగరం శివార్లకు చేరుకుని రెహమాన్ను ఇంటిని సమీపించారు.
అప్పుడు రెహమాను, యువమిత్రమా, నువ్వు ఇక్కడ ఉన్నంతవరకు మా ఇంట్లోనే బస చేయవచ్చును అన్నాడు ఆప్యాయంగా నవ్వుతూ. తమ దయకు కృతజ్ఞతలు. పొద్దు గుకేంతవరకు నేనిక్కడే ఉంటాను. మీ ఇంటి వాసాలు దృఢమైనవేనా చెప్పు మరి అన్నాడు హుస్సేన్. యువకుడి మూర్ఖత్వాన్ని తలచుకొని పగలబడి నవ్వుకుంటూ హుస్సేన్ అక్కడి నుంచి బయలుదేరాడు. ఇల్లు చేరగానే ఆయన తనతో ప్రయాణం చేసిన వింత మనిషిని గురించి, అతని విచిత్ర ప్రశ్నల గురించి తన కూతురు జోహ్రాకు వివరించి, ఆ యువకుణ్ణి మన ఇంటికి పిలిస్తే మన ఇంటి వాసాల గురించి ఆరా తీస్తున్నాడు, వెర్రివాడు అన్నాడు. అయినా ఆ యువకుడు చాలా తెలివిగలవాడిలా అనిపిస్తోంది నాన్న అన్నది జోహ్రా. ఆ సంగతి నువ్వెలా చెప్పగలవు? అతడు అడిగిన ప్రశ్నలన్నీ అర్థం పర్థం లేనివే అన్నాడు రెహమాన్. కాదు నాన్న, ఆయన వాసాలను గురించి అడిగినప్పుడు ఆయన్ను భరించే స్తోమత మనకు ఉందా అని తెలుసుకోగోరాడు అంతే అన్నది జోహ్రా. కూతురు జవాబుతో రెహమాన్ కాస్త మెత్తబడ్డాడు. బహుశా ఈమె హుస్సేన్ ఇతర ప్రశ్నలకు అభిప్రాయాలకు కూడా సరైన వివరణ ఇవ్వగలదేమో, ఎవరికి తెలుసు, అడిగి చూద్దాం అని అనుకున్నాడు. అది సరే తల్లి, మరి ఒకరినొకరు మార్చి మార్చి మోసుకుని వెళ్ళటం మాటేమిటి అని అడిగాడు రెహమాన్. ఇద్దరిలో ఒకరు కథలు చెప్పడం అనేది అందులోని భావం. కథలు చెప్పుకుంటూ నడిస్తే మార్గాయాసం తెలియదు. అలాంటప్పుడు కథలు చెప్పేవారు మరొకరిని మోసుకెళ్ళినట్టే కదా మరి అంటూ వివరించింది జోహ్రా. రెండవ ప్రశ్న, తినేసిన జొన్నలు అంటే ఏమిటి అని అడిగాడు రెహమాన్. జోహ్రా గట్టిగా నవ్వి, మీరు ఒక రైతుగా ఉండి కూడా అదేంటో గ్రహించలేదా? రైతులు సక్రమంగా పన్నులు చెల్లించకపోతే అధికారులు వచ్చి జరిమానాగా ధాన్యం తీసుకుని వెళ్తారు. అలాంటప్పుడు రైతుకు అది తినేసిన ధాన్యంగాక మరేంటి అని అడిగింది. అది సరే, మరి అతను మసీదును శ్మశానంగాను శ్మశానాన్ని నగరంగాను ఎందుకన్నాడు అని అడిగాడు రెహమాన్. దయా కరుణ కలిగిన మనుషులు నివసించే ప్రదేశమే నగరం అని ఆయన అభిప్రాయం. అలాంటి వాళ్ళు లేని చోటు జనంతో కిటకిటలాడిన శ్మశాన సదృశమే. మసీదులో ప్రజలు దయాదాక్షిణ్యాలు, సలాం లాంటి ఆహ్వానాలు లేకుండా ప్రవర్తించారు. అయితే శ్మశానంలో దానికి విరుద్ధమైన దృశ్యం ఎదురైంది. అందుకే ఆయన మసీదును శ్మశానమని, శ్మశానాన్ని నగరమని చెప్పాడు అని జోహ్రా తండ్రికి వివరించింది. నీ వివరణలు చూస్తుంటే అతడు తెలివిగల యువకుడిలాగే కనిపిస్తున్నాడు అన్నాడు తండ్రి. ఆ తర్వాత హుస్సేన్ ఎప్పుడు వస్తాడా అని జోహ్రా ఎదురు చూడసాగింది. ఆఖరికి అతడు చెప్పినట్లు భోజనానికి రానే వచ్చాడు. మీరెవరు? ఇంత దూరం ఎందుకు వచ్చారో తెలుసుకోవచ్చునా అని అడిగింది జోహ్రా. హుస్సేన్ ఆమెకు నవ్విన వింత చేప గురించి, రాజుగారి హెచ్చరిక గురించి వివరంగా చెప్పాడు.
అలాగా? ఆ ప్రశ్నకు జవాబు చాలా సులభం. రాజును హతమార్చటానికి రాజభవనంలో ఎవరో పథకం వేస్తున్నారు అన్నదే చేప నవ్వులోని ఆంతర్యం అన్నది జోహ్రా. ఆమె చెప్పింది నిజమే అని హుస్సేన్ గ్రహించాడు. ఆమెను ఆమె తండ్రిని వెంటబెట్టుకుని రాజధానికి తిరిగి వెళ్ళాడు. రాజదంపతులను దర్శించి రాజుకు సలాం చేసి, జహాపన, మేము ఒక రహస్య సందేశాన్ని కనుగొన్నాము. జోహ్రా అనే యువతి మీకు ఆ విషయం వివరిస్తుంది అన్నాడు. నవ్విన చేపకు భవిష్య జ్ఞానం ఉన్నది. కళ్లకు కనిపించేవి కొన్ని నిజం కాకపోవచ్చు. ఒక్కొక్కసారి మన కళ్లే మనల్ని మోసగిస్తాయి. ఆ సత్యం ఎరిగినందువల్లే ఆడ మగ చేపల ప్రస్తావన వచ్చినప్పుడు ఆ వింత చేప నవ్వింది. తమను హతమార్చటానికి రాజభవనంలోకి స్త్రీ వేషంలో ప్రవేశించిన పురుషుణ్ణి గురించి చేప తన నవ్వు ద్వారా తమను హెచ్చరించింది అని వివరించింది జోహ్రా. దానిని నువ్వు నిరూపించగలవా అని అడిగింది రాణి. తప్పకుండా మహారాణి, అందుకు ఒక చిన్న పరీక్ష పెడదాం అన్నాడు హుస్సేన్. దానికి రాజదంపతులు అంగీకరించారు. హుస్సేన్ సలహా ప్రకారము ఒక లోతైన గోతిని తవ్వించారు. ఆ తర్వాత పరిచారికలలో ఒక్కొక్కరుగా ఆ గోతిని దాటాలని ఆజ్ఞాపించారు. ఒక్క పరిచారిక తప్ప ఎవ్వరూ ఆ గోతిని దాటలేకపోయారు. ఆ గోతిని సునాయాసంగా దాటిన ఒకే ఒక పరిచారిక మగవాడని త్వరలో తెలిసిపోయింది. విచారణ జరిపారు. ఆడవేషంలోని వాడే రాజుగారిని హతమార్చటానికి పథకం వేసి తగిన అవకాశం కోసం ఎదురుచూస్తున్నాడు. రాజదంపతుల ఆనందానికి అవధులు లేకుండా పోయింది. తమ ప్రాణాల్ని కాపాడినందుకు హుస్సేన్ను, జోహ్రాను అభినందించి విలువైన కానుకలతో సత్కరించారు. హుస్సేన్ను జోహ్రాల వివాహము వైభవంగా జరిగింది. తెలివైన తన కుమార్తెకు తగిన వరుడు లభించినందుకు రెహ్మాను చెప్పలేనంతగా ఆనందించాడు. మరొక కథ. కథ పేరు అప్పిచ్చువాడు. రచించిన వారు వసుంధర. గణపతి తెలివైనవాడని పేరు. అతడికి ఉన్నట్లుండి 1000 రూపాయలు కావాల్సి వచ్చాయి. పొరుగుళ్ళో తన మిత్రుడు చలపతి తప్పక ఆదుకుంటాడన్న నమ్మకంతో అతడు అక్కడికి బయలుదేరి వెళ్ళాడు. దురదృష్టం కొద్దీ చలపతి అప్పటికే డబ్బు ఇబ్బందుల్లో ఉన్నాడు. మాది శ్రామికుల ఊరు, మీది ధనవంతుల ఊరు. ఇక్కడ నీకు డబ్బు ఇబ్బంది అంటే ఆశ్చర్యంగా ఉంది. ఈ ఊళ్ళో అప్పులిచ్చే నాదుడే లేడా అని అడిగాడు గణపతి నిరుత్సాహంగా. చలపతి కూడా నిరుత్సాహపడిపోయి, ఎందుకు లేరు, ఇక్కడ దివాకరుడికి దానకర్ణుడన్న పేరు ఉన్నది. కానివాడు మహా తలతిక్క మనిషి. ఎవరితోనూ కలవడు, 10 మందిలోకి రాడు. ఒక్కొక్కసారి 10,000 రూపాయలు కూడా దానంగా ఇవ్వగలడు. ఒక్కోసారి రెండే రెండు వందలు అప్పుగా ఇవ్వమన్నా లేదంటాడు. వాడిని అర్థం చేసుకోవటం కష్టం అన్నాడు.
10,000 రూపాయలు దానంగా ఇవ్వగలవాడు 200 అప్పుగా ఇవ్వనంటాడంటే గణపతికి ఆశ్చర్యం వేసింది. ఎవరెవరికి ఎప్పుడెప్పుడు దివాకరుడు అప్పులిచ్చాడో, ఎవరెవరికి ఎప్పుడెప్పుడు లేదన్నాడో అతడు చలపతిని అడిగి తెలుసుకున్నాడు. ఈ వివరాలన్నీ నీకెందుకు అన్నాడు చలపతి అన్నీ చెప్పాక. ప్రతి మనిషి ప్రవర్తనకు ఏదో కారణముంటుంది. మనం బాగా ఆలోచిస్తే చిక్కుముడి విప్పడం కష్టం కాదు. నా అభిప్రాయంలో దివాకరుడు తలతిక్క మనిషి కాదు. నేనొకసారి వెళ్ళి ఆయన్ని కలుసుకుని వస్తాను అంటూ గణపతి అక్కడి నుంచి బయలుదేరి దివాకరుడి ఇంటికి వెళ్ళాడు. ఆ సమయానికి దివాకరుడు తన ఇంటి పెరట్లోని పూల తోటలో ఉన్నాడు. ఆయనకి తోట పని అంటే చాలా ఇష్టం. అక్కడ ఆయన అపూర్వమైన పూల మొక్కలను సేకరించి పెంచుతూ ఉంటాడు. గణపతి ఆయనను సరాసరి పూల తోటలోనే కలుసుకుని ఆయన అభిరుచులను అదే పనిగా కొంతసేపు మెచ్చుకొని ఉబ్బేసి అప్పుడు తన పరిచయం చేసుకున్నాడు. నువ్వు మా చలపతి మిత్రుడివా? వాడు నాకెంతో కావలసినవాడు. పొరుగురు వాడివి, నిన్ను పంపితను రాలేదేమిటి అన్నాడు దివాకరుడు వెంటనే. నేను ఒక తరహా నల్ల గులాబీల కోసము వెతుకుతున్నాను. అవి నీ తోటలో ఉంటాయని తెలియగానే ఇలా పరిగెత్తుకొచ్చాను. అదిగో ఆ కనిపిస్తున్న నల్ల గులాబీయే నేను వెతుకుతున్నది అంటూ గణపతి ఒక మొక్కను సమీపించాడు. ఆ నల్ల గులాబీలోని ప్రత్యేకత ఏమిటి అన్నాడు దివాకరుడు ఆశ్చర్యంగా. గణపతి ఆ పువ్వునే గుచ్చిగుచ్చి చూస్తూ, ఈ పువ్వును వరుసగా 10 మంది పురుషులు అరచేతులలో తాకిన తర్వాత నీళ్లలో వేసి మరిగించి ఆ నీటిని పురుసెడు పుచ్చుకుంటే కైలాసగిరిని దర్శించినంత పుణ్యం వస్తుందంటారు అన్నాడు గణపతి. దివాకరుడు అప్పటికప్పుడు పంచాంగం చూసి శుభగడియలు వచ్చి చాలాసేపు అయిందని నిర్ణయించాడు. అయితే మన అదృష్టం పండింది. నీవు చుట్టుపక్కల వారిని 7 పురుషుల్ని పిలువు. ఈలోగా నేను చలపతిని వెంటబెట్టుకుని వస్తాను. నీతో కలిసి 10 మందిమి అయితాము. మనందరికీ పుణ్యయోగం పట్టబోతున్నది అన్నాడు గణపతి. దివాకరుడు సరేనని 7గురిని పిలుచుకుని వచ్చాడు. కాసేపటికి అక్కడ నల్ల గులాబీని నీళ్లలో మరిగించి 10 మంది పురుషులే కాక దివాకరుడి ఇంటిలోని స్త్రీలు పిల్లలు కూడా తాగి ఎంతో సంతోషించారు. అందరూ ఎంతో ఉత్సాహంగా ఉన్న ఆ సమయంలో గణపతి నెమ్మదిగా చలపతి చెవిలో, ఇప్పుడు దివాకరుణ్ణి 5,000 రూపాయలు అప్పడుగు, 1,000 నాకిచ్చేసి మిగతావి నువ్వుంచుకో, అనుమానించకు, ఆయన తప్పక అప్పు ఇస్తాడు. ఇవ్వకపోతే నేను నీకు 10,000 రూపాయలు బాకీ ఉన్నట్లు తెలిసిందా అని చెప్పాడు. తటపటాయిస్తూనే చలపతి దివాకరుణ్ణి సమీపించి తన అవసరం చెప్పుకున్నాడు. అప్పు అడుగుతూ దానం పుచ్చుకునేవాడిలా మొహమాట పడతావేంటి? నువ్వు నాకెంతో కావలసిన వాడివి. 5,000 కాకపోతే 10,000 తీసుకో అన్నాడు దివాకరుడు.
10 వద్దు, 5 చాల్లే అని చలపతి ఆయన వద్ద అప్పు తీసుకున్నాడు. గణపతితో కలిసి ఇంటికి వెళ్ళాక అతడికి 1000 రూపాయలనిచ్చిన చలపతి, గణపతి, నువ్వు అడగమన్నావని అడిగాను కానీ దివాకరుడి చేత లేదనిపించుకోవాల్సి వస్తుందని మనసులో తెగ మదన పడిపోయాను. వాడు అప్పిస్తాడని అంత ఖచ్చితంగా ఎలా చెప్పగలిగావో చెప్పు అన్నాడు. దివాకరుడికి గుర్తింపు కావాలి. నలుగురిలో అడిగినప్పుడు ఆయన్నేమడిగినా ఇస్తాడు. అంతా దానకర్ణుడంటారని. ఒక్కడు ఉన్నప్పుడు అడిగితే పైసా కూడా విడవడు. ఎవరూ చూడటం లేదు కాబట్టి. ఆయన్నడిగి లేదనిపించుకున్న వాళ్ళందరూ ఒంటరిగా ఉండగా అడిగిన వాళ్లే. అయితే దివాకరుడు డబ్బు జాగ్రత్త మనిషి. నలుగురిలో ఉండగా లేదనటము ఇష్టం లేక, అలాగని ఇవ్వటమూ ఇష్టం లేక ఆయన ఒంటరిగా ఉండటానికే ఇష్టపడతాడు. ఇది గ్రహించిన నేను ఆయనకు అనుమానం రాని విధంగా ఆయన చుట్టూ 10 మందిని చేర్చి అప్పుడు నీ చేత అప్పు అడిగించాను అన్నాడు గణపతి. మిత్రుడి తెలివితేటలకి చలపతి ఔరా అంటూ ముక్కున వేలేసుకున్నాడు. మరొక కథ. కథ పేరు సావిత్రి తెలివి. రచించిన వారు కోలపల్లి ఈశ్వర్ గారు. భాగ్యమ్మకు సూరయ్యతో పెళ్లి జరిగి ఏడాది తిరక్కుండానే వాళ్ళ సంసారంలో గొడవలు ఆరంభమయ్యాయి. ఉదయం నిద్ర లేచిన దగ్గర్నుంచి రాత్రి పడుకునే వరకు రోజు ఏదో ఒక విషయంలో పోట్లాట జరిగేది. ఉదయం దోశలు చేయమని సూరయ్య అంటే ఇడ్లీలు చేసేది భాగ్యమ్మ. పండగకు తన పుట్టింటికి వెళ్దామని భాగ్యమ్మ అంటే వద్దని తన చెల్లెలి ఊరికి తీసుకెళ్లేవాడు సూరయ్య. ముచ్చటపడి భాగ్యమ్మ పెంచుకుందామని పిల్లిని తెచ్చుకుంటే దాన్ని తీసుకుని వెళ్ళి ఎవరింట్లోనే వదిలి కుక్కపిల్లని తెచ్చాడు సూరయ్య. ఒకనాడు భాగ్యమ్మ కుక్కపిల్ల ఎంత కుయ్యో ముర్రో అంటున్నా దానికి ఆహారం పెట్టక సమయానికి చేతిలో ఉన్న తెడ్డుతో దాన్ని కొట్టబోయింది. ఆ సమయంలో ఇంట్లోకి అడుగుపెట్టిన సూరయ్య అది చూసి కోపం పట్టలేక భార్య చేతిలోని తెడ్డు లాక్కొని ఆమె వీపు మీద గట్టిగా కొట్టాడు. భాగ్యమ్మ గావు కేకలు పెడుతూ ఏడుస్తూ పక్క వీధిలోనే ఉన్న అన్న ధర్మయ్య ఇంటికి వెళ్ళింది. ఏం జరిగిందని ధర్మయ్య అడగ్గా జరిగిన దానికి చిలవలు పలవలు అల్లి ఇక తాను సూరయ్యతో కాపురం చేయలేనని చెప్పింది. ధర్మయ్య చాలా మృదు స్వభావం గల మనిషి. ఎవరికైనా కష్టం వస్తే ఆదుకోకుండా ఉండలేడు. పైగా అతడికి చెల్లెలంటే అమిత ప్రేమ. సరేలే, సూరయ్యతో నేను మాట్లాడతాను, అంతవరకు నువ్విక్కడే ఉండు అన్నాడు ధర్మయ్య భాగ్యమ్మతో. మర్నాడు సూరయ్య వచ్చాడు. ధర్మయ్య అతన్ని కూర్చోబెట్టి హితవు చెప్పాడు. సంసారమన్నాక ఇద్దరికీ సమాన బాధ్యత ఉంటుందని, ఒకరి ఇష్టాన్ని మరొకరు గౌరవించాలని అన్నాడు. చెప్పిందానికంతకీ తల ఊపి సూరయ్య భాగ్యమ్మను తీసుకుని మౌనంగా ఇంటికి వెళ్ళిపోయాడు.
కాని వారం తిరగకుండానే భాగ్యమ్మ మళ్ళీ ధర్మయ్య దగ్గరకు వచ్చింది. భర్తలో ఏమాత్రమూ మార్పు రాలేదని, మరింతగా బాధిస్తున్నాడని చెప్పుకొని ఏడ్చింది. ఆ మర్నాడు మళ్ళీ సూరయ్య రావటము, ధర్మయ్య నచ్చజెప్పి అతడితో భాగ్యమ్మను పంపించడమూ జరిగింది. అయితే ఈ వ్యవహారము అలా కొనసాగుతూనే వచ్చింది. 4 రోజులకొకసారి ఇద్దరూ పోట్లాడుకోవటము, ధర్మయ్య సర్ది చెప్పి పంపటము పరిపాటి అయిపోయింది. ధర్మయ్య ఇంటి చుట్టుపక్కల జనము భాగ్యమ్మనే కాకుండా ధర్మయ్యను గురించి కూడా చులకనగా మాట్లాడుకోవటం మొదలుపెట్టారు. ఏం చెల్లెలో ఏమన్నయ్యో అంటూ చిన్నగా నవ్వుకోసాగారు. ఇదంతా గమనించిన ధర్మయ్య ఎంతో బాధపడ్డాడు. అతడు అదోలా విచారంగా ఉండటం చూసి ధర్మయ్య భార్య సావిత్రి కారణం అడిగింది. భాగ్యమ్మ విషయంలో ఏం చేయాలో అర్థం కావటం లేదన్నాడు ధర్మయ్య. సావిత్రి నవ్వి, ఏ సమస్య పరిష్కారం కాకుండా ఉండదు, మీరేం దిగులు పడకండి అన్నది. ఆ మరుసటి రోజు మధ్యాహ్నము యథాప్రకారము ముక్కు చీదుకుంటూ భర్తను శాపనార్థాలు పెడుతూ ధర్మయ్య ఇంటి గుమ్మంలో అడుగుపెట్టిన భాగ్యమ్మ శిలాప్రతిమలా అలాగే నిలుచుండిపోయింది. ఇంటిలో వస్తువులన్నీ చెల్లాచెదురుగా పడి ఉన్నాయి. లోపల గదిలో ధర్మయ్య పెద్ద గొంతుతో భార్య సావిత్రిని, నీకు పిచ్చి పట్టి సామాను నాశనం చేస్తున్నావే అంటున్నాడు. అవునండి, పిచ్చిదాన్నే. మిమ్మల్ని కట్టుకున్నాకే నా బుద్ధి పనిచేయటం మానేసింది. మీది ఇలాంటి కుటుంబం అని తెలియక మా అమ్మా నాన్నలు నా గొంతు కోశారు ఉక్రోషంగా అన్నది సావిత్రి. అట్టే పేలకు, మాది పిచ్చివాళ్ల కుటుంబమా అంటూ ధర్మయ్య రెట్టించాడు. ముమ్మాటికి అంతే, మీకు పిచ్చి, మీ వాళ్ళందరికీ పిచ్చి అన్నది సావిత్రి కీచుగొంతుతో. ఈ మాటలు విన్న భాగ్యమ్మకి ఎక్కడలేని కోపం వచ్చింది. ఆమె సర్రున గదిలోకి పోయి, ఏంటన్నయ్యా వదిన అంత అవమానంగా మాట్లాడుతూ ఉంటే వట్టి మాటలతో సరిపెడుతున్నావు అన్నది. ధర్మయ్య భాగ్యమ్మను చూచి ముఖం చిట్లించుకొని, చూడమ్మా, ఇది మా భార్యాభర్తలకు సంబంధించిన విషయం. మా మధ్య ఎన్నో ఉంటాయి, మధ్యలో నువ్వు కలగజేసుకోకూడదు అన్నాడు. భాగ్యమ్మ తెల్లబోయింది. వదిన ముందు తననిలా తీసిపారేయటము ఆమెకు అవమానంగా తోచింది. అదేంటన్నయ్యా, వదిన మన కుటుంబాన్ని అంతలేసి మాటలంటూ ఉంటే అని ఏదో చెప్పబోయింది. అంతలో సావిత్రి కలగజేసుకుని, మధ్యలో నీ గొడవేంటమ్మా, అసలు నువ్వెవరు మా విషయంలో తలదూర్చడానికి? కాపురం అన్నాక ఏవేవో సమస్యలొస్తుంటాయి. కోపంలో చికాకులో భార్యాభర్తలు ఒకరినొకరు ఏదేదో అనుకుంటారు. తర్వాత ఏం జరగనట్టు కలిసిపోతారు. అయినా ఇవన్నీ నీకు అర్థం కావులే. కానీ అసలు నువ్వు ఇక్కడికి వచ్చిన పనేంటో చెప్పు అన్నది. భాగ్యమ్మ బిత్తరబోయింది. అసలు తను వచ్చిన సంగతి మర్చిపోయి ఏదో ఒకటి అనాలి కాబట్టి, ఆ ఏం లేదు, అన్నయ్యని చూడటానికి వచ్చాను అన్నది వాడిపోయిన ముఖంతో.
ధర్మయ్య చిరాగ్గా ముఖం పెట్టి, ఏంటమ్మా నన్ను చూసేది? పక్క వీధిలోనేగా ఉన్నావు, వారానికి 2 సార్లన్నా వస్తున్నావాయే. సరేగాని ఇప్పుడు నువ్వు వచ్చిన పనేంటి అన్నాడు కసురుతున్నట్లు. అన్న మాటలు వింటూనే భాగ్యమ్మకు తల కొట్టేసినట్లయింది. ఇద్దరూ కలిసి తగువులాడుకుంటూనే తనను చేదరించుకుంటున్నారు. తను భర్తతో పోట్లాడి వచ్చానని తన కళ్ల ముందు పోట్లాడుకుంటున్న అన్నా వదినలకు ఎలా చెప్పగలదు? అందుకని అసలు విషయం దాచి, మరేం లేదు, మేం తిరుపతి వెళ్తున్నాం, మీరు మాతో వస్తే బావుంటుందనుకుంటున్నాం. ఆ సంగతి అడగటానికొస్తే మీరిలా చిన్నపిల్లల్లా కొట్లాడుకుంటున్నారు. సరేలే, ఈసారికి మేమే వెళ్ళి వస్తాం అంటూ విసురుగా వెళ్ళిపోయింది భాగ్యమ్మ. అంత త్వరగా ఇంటికి తిరిగి వచ్చిన భార్యను చూసి ఆశ్చర్యపోయాడు సూరయ్య. అన్నగారి ఇంటి దగ్గర ఏం జరిగిందో అతడికి అంతుపట్టలేదు. ఏమైనా భార్య త్వరగా ఇంటికి తిరిగి రావటము అతడికి చాలా సంతోషం కలిగించింది. భాగ్యమ్మ ఏమీ ఎరగనట్టే భర్తకు భోజనం వడ్డించింది. ఆ రోజు రాత్రి ఉల్లాసంగా కనిపిస్తున్న సూరయ్యతో భాగ్యమ్మ, ఏమండి, మనకేదో శనిపీడ పట్టుకున్నట్లున్నది. అందువలనే మన మధ్య చీటికి మాటికి గొడవలొస్తున్నాయి. ఒకసారి తిరుపతి వెళ్ళి దేవుణ్ణి దర్శించుకుని వద్దాము అన్నది. సూరయ్య భార్యలో వచ్చిన మార్పుకు ఎంతగానో ఆనందిస్తూ, సరే అలాగే, నీ ఇష్టప్రకారం వెళదాము అన్నాడు. అన్నయ్య వదనులు తనను అవమానించినందుకు తను కూడా వాళ్లకు తగిన బుద్ధి చెప్పానని భాగ్యమ్మ ఆనందపడింది. మర్నాడు ఆమె భర్తను వెంటబెట్టుకుని ధర్మయ్య సావిత్రులు చూస్తూ ఉండగా తిరుపతికి సంతోషంగా ప్రయాణమైంది. హాయిగా అన్యోన్యంగా ఉన్న ఆ దంపతులను చూసి ధర్మయ్య తన భార్య తెలివిని ఎంతగానో మెచ్చుకున్నాడు. అతడు భార్యతో, సావిత్రి, నువ్వు చెప్పిన ఉపాయం బహు చక్కగా పనిచేసింది. భాగ్యమ్మ తన భర్తతో గొడవపడి మన ఇంటికి వచ్చిన సమయంలో మనం పోట్లాడుకుంటూ ఉండటం చూసి నిజమేననుకున్నది. ఇలా చేద్దామని నువ్విచ్చిన సలహా వలన ఒక కాపురంలో గొడవలు లేకుండా పోయినాయి అన్నాడు. సావిత్రి నవ్వుతూ, ఆలోచిస్తే ఏ సమస్యనైనా పరిష్కరించుకోవచ్చునని చెప్పాను కదా. ఇక మీ చెల్లెలు వారానికి 1-2 సార్లు వీధిన పడి మన ఇంటికి వస్తూ నలుగురిలో నవ్వులు పాలు కాదు, హాయిగా ఉంటుంది అన్నది. మరొక కథ. కథ పేరు సుకర్ముడి కల. రచించిన వారు దాసరి వెంకటరమణ గారు. సుకర్ముడు అనే సాధువు తన శిష్యుడు కౌసల్యుడితో కలిసి దేశ సంచారం చేస్తున్నాడు. ఒకనాడు వాళ్ళు చీకటి పడే వేళకు ఒక చిన్న గ్రామం చేరుకుని ఒక గృహస్థు ఇంటి అరుగు మీద విశ్రమించారు. ఆ ఇల్లు బసవయ్య అనే రైతుది. వేకువజామున ఆ ఇంటికి నాగయ్య అనే రైతు నాగలి ఒకటి ఎత్తుకుని వచ్చి ఇంటి ముందు గోడవారుగా ఆనించి పెట్టాడు. తర్వాత తలుపు తట్టి బసవయ్యను నిద్రలేపి నాగలితో తనకు పని బాగా జరిగిందని తనకు నాగలి ఇచ్చినందుకు కృతజ్ఞతలు చెప్పుకుని వెళ్ళిపోయాడు.
అంతలో పూర్తిగా తెల్లవారింది. బసవయ్య బయటకు వచ్చి నాగలికేసి చూశాడు. ఆ నాగలికున్న ఇనపకర్రు మొన పూర్తిగా విరిగిపోయి ఉన్నది. బసవయ్య వెంటనే భార్యను పిలిచి, చూశావా నాగయ్య నక్కజిత్తులు, నాగలి కర్రు విరగ్గొట్టి ఏమీ ఎరగనట్టు నంగనాచిలాగా తెచ్చి ఇక్కడ పెట్టి వెళ్ళిపోయాడు. ఉండు, వాడి పని చెబుతాను అంటూ పట్టరాని కోపంతో పలుగొకటి తీసుకుని నాలుగిళ్ల అవతల ఉన్న నాగయ్య ఇంటికి వెళ్ళి అతని ఇంటి ముందున్న విత్తనం వేసే పనిముట్టును ఒక్క దెబ్బతో విరగ్గొట్టేశాడు. అది చూసిన నాగయ్య పట్టరాని కోపంతో లోపలికి వెళ్ళి బాణాకర్రతో తిరిగి వచ్చి, ఒరే నీకేం పోయేకాలం వచ్చింది అంటూ బసవయ్య తల మీద ఒక దెబ్బ వేశాడు. ఆ వెంటనే బసవయ్య ఒళ్ళు మర్చిపోయి పలుగుతో నాగయ్య తల మీద కొట్టాడు. నాగయ్య రెండు చేతులతో తల గట్టిగా పట్టుకొని కూలబడిపోయాడు. దెబ్బ గట్టిగా తగలటంతో రక్తం బయటికి వచ్చింది. రక్తం కళ్ళ చూడగానే బసవయ్యకు కాళ్ళు చేతులు చల్లబడిపోయినాయి. ఒక్క పరుగున ఇల్లు చేరుకుని తలుపు మూసుకున్నాడు. క్షణాల మీద నాగయ్య ఇద్దరు తమ్ముళ్లకు విషయం తెలిసింది. వాళ్ళు కొడవలి గొడ్డలి తీసుకుని ఆవేశంతో బసవయ్య ఇంటి మీదకు వచ్చారు. ఇది విన్న బసవయ్య మేనమామ బావమరిది చేతికందిన ఆయుధం తీసుకుని అక్కడికి వచ్చారు. ఈ గొడవ చూడటానికి ఊళ్ళో జనము ఒక్కొక్కరు అక్కడికి చేరసాగారు. నాగయ్య తమ్ముళ్ళకి బసవయ్య బంధువులకి బాగా వాగ్వివాదం జరిగాక ఒకరినొకరు కొట్టుకోవటానికి సిద్ధపడ్డారు. జరుగుతున్నదంతా గమనిస్తున్న సుకర్ముడు పరిస్థితి చేయి దాటిపోతున్నదని పసిగట్టి అరుగు మీద నుంచి లేచి వాళ్ల మధ్యకు వచ్చాడు. హఠాత్తుగా తమ మధ్యకు వచ్చిన సాధువును చూసి అందరూ ఆశ్చర్యపోయారు. సుకర్ముడు నాగయ్య తమ్ముళ్ళని బసవయ్య బంధువులని శాంతపరిచి తలుపు తట్టి మెల్లగా నచ్చచెప్పి బసవయ్యను బయటకు రప్పించాడు. అతడిని తన వెంట నాగయ్య దగ్గరకు తీసుకుని వెళ్ళాడు. ఆ సరికి నాగయ్య కాస్త తేరుకున్నాడు. వైద్యుడు గాయం కడిగి తలకు కట్టుకట్టాడు. సుకర్ముడు బసవయ్యని నాగయ్యని పక్కపక్కన కూర్చోబెట్టి అక్కడ చేరిన వాళ్ళందరికీ వినపడేలా ఇలా అన్నాడు. అయ్యా, మేము ఈ ఊరి మీదుగా వెళుతున్న బాటసారులం. రాత్రి బసవయ్య గారి ఇంటి అరుగు మీద తలదాచుకున్నాం. మంద్రంగా వీస్తున్న చలిగాలికి బాగా నిద్రపట్టింది. ఆ నిద్రలో ఒక కల వచ్చింది. ఆ కలలో నాగయ్య నాగలి తీసుకువచ్చి బసవయ్యకు అప్పగించి వెళ్ళిపోవటం కనిపించింది. తర్వాత బసవయ్య నాగలిని పరీక్షగా చూడగా దాని కర్రు విరిగిపోయి ఉంది. వెంటనే నాగయ్యను పిలిచి కర్రు ఎలా విరిగింది అని అడిగాడు. నాగయ్య జరిగిందానికి చాలా నొచ్చుకుంటూ క్షమాపణ చెప్పుకొని తాను వెంటనే దానిని సరిచేసి తెస్తానని నాగలిని ఎత్తుకుని కమ్మరి వద్దకు బయలుదేరాడు. అంతలో చుట్టూ గొడవ గొడవగా ఉండటంతో కల చెదిరింది అన్నాడు.
అది వినగానే బసవయ్యకు తాను చేసిన తప్పేమిటో మెల్లగా అర్థం కాసాగింది. అంతలో నాగయ్య భార్య తన భర్తతో, మీకు చెప్పడం మర్చిపోయానండి. నిన్న చీకటి పడేవేళ పనివాడు దుడ్డుకర్రతో గేదెను కొట్టబోతే అది తప్పించుకుంది. కర్ర నాగలికి తగిలి కర్రు విరిగింది అన్నది. నాగయ్య నొచ్చుకొని, అయ్యో ఎంత పని జరిగింది, నన్ను మన్నించండి బసవయ్య గారు. నాగలిని సరిగ్గా చూడకుండా తీసుకొచ్చి మీ ఇంటి గోడకు ఆనించటం నాదే తప్పు అన్నాడు. బసవయ్య కళ్ళనీళ్లు పెట్టుకుంటూ నాగయ్య చేతులు పట్టుకొని, మన్నించవలసింది నేను కాదు నాగయ్య, నువ్వే. నాగలి విరిగిందన్న సంగతి నీ దృష్టికి తీసుకురావలసింది పోయి తొందరపాటుగా బంగారం లాంటి నీ విత్తనం గురును నాశనం చేశాను అన్నాడు. కనీసం అప్పుడైనా నీ కోపానికి కారణం కనుక్కోకపోవటం నాదే తప్పు అన్నాడు నాగయ్య. సుకర్ముడు బసవయ్యను నాగయ్యను ఓదార్చి, చూశారా, ఆవేశం మనిషిని అంధుణ్ణి చేస్తుంది. తొందరపడకుండా శాంతంగా ఆలోచించినప్పుడు మెల్లగా కళ్ళు తెరిపిపడి ఏది సరైన మార్గమో తెలుస్తుంది. మానవ జన్మ పరమోత్కృష్టమైనది, పరిమితమైనది. ఈ కాస్త కాలంలో మనిషి సామరస్యంగా సంతోషంగా జీవించాలి. రక్తపాతానికి దారితీసే ఎటువంటి గడ్డు సమస్యనైనా సహేతుకమైన సంప్రదింపుల ద్వారా పరిష్కరించుకోవచ్చు. నిజానికి నాకెటువంటి కళ రాలేదు. దురదృష్టవశాత్తు మీ మధ్య జరిగిన ఈ సంఘటన తర్వాత ఇలా మలుపు తిరిగి ఉంటే బాగుండేదని ఊహించి చెప్పాను అన్నాడు. బసవయ్య, నాగయ్య సుకర్ముడికి తన కృతజ్ఞతలు చెప్పుకున్నారు. సుకర్ముడు శిష్యుడితో పాటు ఆ వేళ వారి ఆతిథ్యం స్వీకరించి మర్నాడు యథాప్రకారము అక్కడి నుంచి బయలుదేరాడు. కథ అయిపోయింది. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.